ఉన్నది కూడా అంటే ఇక్కడ కేవలం రైట్ పోలీసుల వైఫల్యం కూడా ఉందని ఇందాక మీరు రేజ్ చేసిన పాయింట్ కూడా చాలా వ్యాలిడ్ పాయింట్, ఎక్కువ మంది రేజ్ చేస్తున్నారు.
పోలీసుల వైఫల్యం కూడా ఉందని చెప్తున్నారు.
నిజంగా అసలు సంధ్యా థియేటర్కు అనుమతి ఇవ్వలేదు, లేదంటే ఇప్పుడు విచారణలో భాగంగా అల్లు అర్జున్కి ప్రశ్నించే అవకాశం ఉంది, ఎందుకు?
నిన్న మన లైవ్ షోలో కూడా మెదక్ ఎంపీ రఘునందన్ రావు ఆయన అడ్వకేట్ కూడా ఆయన సేమ్ క్వశ్చన్ రేజ్ చేశారు.
అవును అవును అవును
ఒకవేళ అనుమతి లేనప్పుడు మమ్మల్ని రాజకీయ నాయకులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లను కూడా ఈవెన్ అనుమతి లేదని హౌస్ అరెస్ట్ చేసేస్తారు.
అవును అవును
అనుమతి లేని allu arjun అక్కడ దాకా ఎలా పోనిచ్చారు మీరు?
అవును ఎలా అనుమతి ఇచ్చారని ఇప్పుడు పోలీసులు మేము అనుమతి ఇవ్వలేదని లేక చెప్తున్నారు.
పోయినా అక్కడ లోపలికి ఎలా తీసుకెళ్లారు మీరు? అనుమతి లేనప్పుడు పోనివ్వద్దు కదా,
అనుమతి ఇవ్వలేనప్పుడు పోలీసులే ఎలా అనుమతి ఇచ్చారు అనేది ఇప్పుడు వ్యాలిడ్ పాయింట్.
ఎలా తీసుకెళ్లారు, లోపలికి ఎలా తీసుకెళ్లారు అనేది కూడా అది సమాధానం పోలీసులు చెప్పారు.
అది కూడా
అది ఖచ్చితంగా సివి ఆనంద్ మనకు సతీష్ మొన్న ఒక నగర పోలీస్ కమిషనర్ ఒక వీడియో రిలీజ్ చేశారు, స్క్రీన్ పై చూస్తున్నాం మనం.
అబ్సల్యూట్లీ. అవును.
ఇది కూడా పోలీసులు తయారు చేసి రిలీజ్ చేసిన వీడియో కూడా కాదు, సోషల్ మీడియాలో ఎవరో ఎవరో పెట్టింది, మొత్తం అంతా కంబైన్డ్ చేసి ఎడిట్ చేసి ఇచ్చారు.
అవన్నీ కలిపి ఒక ఎడిటింగ్ చేసి ఇచ్చారు.
allu arjun కొడుకు దిగిన విజువల్స్, ఆ తర్వాత అక్కడ బౌన్సర్ల వ్యవహరిస్తున్న తీరు, ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉన్న జన సందోహం మనం చూస్తున్నాం.
అవును, హెవీ క్రౌడ్
దాదాపు 5,000 మంది క్రౌడ్ అక్కడ చేరినట్లున్నారు.
నాలుగు వైపుల నుంచి. అవును
అంత క్రౌడ్ చేరుతుంటే పోలీసుల సంఖ్య లేదు నగరంలో అని చెప్పుకోవడం కొంత నిజంగా సతీష్ షేమ్గా చెప్పాలి.
అవును
అంటే అక్కడ సరిపోయే సంఖ్యలో పోలీసులు లేరంటే ఒకేసారి క్రౌడ్ వచ్చినప్పుడు ఆ మాట చెప్పొచ్చు, కానీ ఈ క్రౌడ్ మెల్లిమెల్లిగా గ్యాదర్ అవుతూ వచ్చింది.
అవును
అయినా సంఖ్య తక్కువ పోలీసులు ఉన్నారు. అంటే బౌన్సర్లు ఆపితే పోలీసులు ఆగిపోయే పరిస్థితి అనేది కొంచెం ఇబ్బందికర అంశం. అది దానికి పోలీసులు ఏం చెప్తారో మనం చూడాలి.
అవును
అంటే రఘునందన్ కూడా ఇవే రైజ్ చేశారు క్వశ్చన్లు.
అవును అవును
ఇందులో అంత క్రౌడ్ మనకు కనిపిస్తుంది, ఆ లోపలికి వెళ్తున్నారు. అందులో ఆ విజువల్స్లో కూడా ఎవరైతే చనిపోయిందో రేవతి, ఆమె ఫోన్ మాట్లాడుతూ హస్బెండ్ కోసం మాట్లాడుతూ చాలా కంఫర్ట్ జోన్లో ఉంది ఆమె ఆ టైంలో.
అవును, లోపలికి ఎంటర్ అవుతున్న విజువల్స్. అవును
అంటే పక్కన పెద్ద క్రౌడ్ లేదు, కంఫర్ట్గా ఉంది. అలా ఉన్న ఆమె ఒక్కసారిగా తోపులాటకు గురై చనిపోవడం నిజంగా బాధాకరం. అయితే పోలీసులు allu arjun బయటకు తీసుకొస్తున్నారనే ఒక వీడియో విజువల్ కూడా అందులో ఉంది. అయితే లోపల పోలీసులు నాకు చెప్పలేదు, ఏ విషయం చెప్పలేదు నాకు అని allu arjun చెప్తున్నారు.
అవును
దానిపై కూడా క్వశ్చన్స్ రేజ్ అయ్యే అవకాశం ఉంది. అసలు ఇంతకు ఈ వీడియోకు సంబంధించి allu arjun వీడియోని allu arjun ముందు పెట్టారు, ఇప్పుడు పెట్టి విచారిస్తున్నట్లు మనకు సమాచారం అందుతుంది.
అవును, దీని మీద ప్రశ్నలు అడగబోతున్నారు.
అక్కడ allu arjun ఒక్కరే ఉన్నారు, పోలీసులు ఇదే వీడియోని చూపిస్తూ ఇక్కడ మీరు వచ్చారు, ఈ టైంకి వచ్చారు, ఈ టైంకి వెళ్ళారు, మీకు మేము వచ్చి సమాచారం ఇచ్చాం, మీరు ప్రెస్ మీట్లో ఎందుకు అబద్ధాలు చెప్పారు, అది ఎందుకు ఆ అబద్ధం ఎందుకు చెప్పారని కూడా ఖచ్చితంగా అది అడుగుతున్నట్లు మనకు సమాచారం ఉంది.
అవును అవును, ఎందుకంటే పోలీసులు ఎవరు నాతో చెప్పలేదని ఆయన మీడియా సమావేశంలో అన్నారు. ఆ రెండు వీడియోలు కూడా రిలీజ్ చేశారు పోలీసులు, ఖచ్చితంగా అడుగుతారు. అవును.
ఏ క్వశ్చన్లు పోలీసులు ఇప్పుడు అది అడిగే అవకాశం ఉంది, మనం వన్ బై వన్ చూద్దాం ఒకసారి.
ఓకే, మొదటి ప్రశ్న మనం చూస్తున్నాం, థియేటర్కి వస్తున్న సందర్భంలో ఎవరు అనుమతి తీసుకున్నారు అని. కళ్యాణ్, ఇక్కడ స్పెసిఫిక్గా ప్రధానంగా రేజ్ అవుతున్న ఇష్యూ అదే. ఎందుకంటే మేము అనుమతి ఇవ్వలేదని పోలీసులు చెప్తున్నారు, సంధ్యా థియేటర్ యాజమాన్యం మేము ఒక లెటర్ రాసామని, లేదంటే allu arjun తరపున టీం ఒక లెటర్ రాసామని వాళ్ళు చెప్తున్నారు. అనుమతి ఇవ్వలేనప్పుడు థియేటర్కి వస్తున్న సందర్భంలో ఎవరు అనుమతి తీసుకుని మీరు వచ్చారన్న ప్రశ్న ఫస్ట్ అల్లు అర్జున్కి.
రైట్, ఇది ఖచ్చితంగా ఇది ఫస్ట్ ప్రశ్న.
అవును
అయితే దీన్ని పోలీసులకు కూడా వేయాల్సిన సందర్భం వస్తుంది ఇప్పుడు సేమ్ క్వశ్చన్.
అవును అవును,
ఎందుకంటే అనుమతి లేనప్పుడు మీరు ఎలా అనుమతించారు, అక్కడికి లోపలికి ఎలా తీసుకువెళ్ళారు అనేది పాయింట్.
ఖచ్చితంగా.
అయితే మన దగ్గర రెండు కాపీలు ఉన్నాయి.
అవును.
సంధ్యా థియేటర్కి 2వ తేదీన సంధ్యా థియేటర్ Chikkadpally ఏసీపీకి రాసిన లెటర్, అందులో allu arjun హీరోయిన్ రష్మిక మిగిలిన క్రూ అంతా వస్తుంది, అక్కడ మాకు సెక్యూరిటీ కావాలి, మాకు అనుమతి ఇవ్వాలి, 9:30కి షో ఉంటుందని కూడా క్లియర్గా రాశారు.
లెటర్. అవును అవును.
రాసిన తర్వాత 2వ తేదీ అంటే నెక్స్ట్ 2వ తేదీ లెటర్ వచ్చింది, 3వ తేదీ Chikkadpally CI Raju Naik letter రాశారు.
రిలీజ్కి ఒక్కరోజు ముందు.
మేము అక్కడ భద్రత కల్పించలేము, అక్కడ చాలా థియేటర్స్ ఉంటాయి, చాలా షాపింగ్ మాల్స్ ఉన్నాయి, రెస్టారెంట్లు ఉన్నాయి, చాలా క్రౌడ్ ఉంటుంది, మీరు రావద్దు అంటూ 2వ తేదీ రాశారు.
అవును.
అయితే ఇక్కడ వస్తున్న వివాదం ఏంటంటే అది 2వ తేదీ రాసిన లేఖ సంధ్యా థియేటర్ యాజమాన్యానికి చేరలేదా, లేదంటే 3వ తేదీ పోలీసులు ఇచ్చిన లేఖ సంధ్యా థియేటర్ యాజమాన్యానికి చేరినా అల్లు అర్జున్కు సమాచారం ఇవ్వలేదా అనేది ఇక్కడ పాయింట్.
అవును.
ఎందుకంటే allu arjun నాకు అనుమతి లేదని నాకు తెలియదని చెప్పాడు ఆయన.
రైట్, ఖచ్చితంగా అది కూడా రైట్ చేస్తారేమో ఇప్పుడు. అవును.
అంటే ఆయన నేరుగా పోలీసులతో కమ్యూనికేషన్లో allu arjun కానీ ఆయన టీం కానీ లేదు, కేవలం సంధ్యా థియేటర్ యాజమాన్యం మాత్రమే ఉంది.
ఓకే.
సంధ్యా థియేటర్ యాజమాన్యం ఆ లేఖ మాకు రాలేదు అని చెప్తున్నట్లు మనకు తెలుస్తుంది.
అవును.
అంటే 3వ తేదీ పోలీసులు రాసిన హ్యాండ్ రైటింగ్తో రాశారు ఆ లేఖ. ఎస్సిఐ తన హ్యాండ్ రైటింగ్తో లేఖ రాసిచ్చారు.
అవును.
అది కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంది.
అంటే ఇప్పుడు కళ్యాణ్, ఇప్పుడు మీరు రైజ్ చేసిన లెటర్ ఉంది, రష్మిక మందన్న, అల్లు అర్జును ఈ టీం అంతా సినిమా చూడడానికి వస్తున్నారని సంజయ్ థియేటర్ పోలీసులకు పెట్టిన లెటరు, అనుమతి ఇవ్వలేదని 3వ తేదీన అనుమతి ఇవ్వలేదని పోలీసులు ఒక లెటర్ ఇచ్చారు,
అలా ముందు రోజు 2వ తేదీ డిసెంబర్ 2వ తేదీ రాశారు. అది హ్యాండ్ రైటింగ్తో సిఐ రాజు యాదవ్ రాశారు.
రాశారు. కానీ
అది హైకోర్టులో కూడా అది పెట్టలేదంటున్నారు.
ఇక్కడ నా నుంచి రైజ్ చేస్తున్న ప్రశ్న ఏంటంటే, మరి అలాంటప్పుడు సంజయ్ థియేటర్ యాజమాన్యమేమో మాకు అనుమతి ఇవ్వలేదని పోలీసు నుంచి లెటర్ రాలేదంటున్నారు.
అవును,
ఇప్పుడు అల్లు అర్జున్కి చెప్పాల్సింది సంజయ్ థియేటర్ యాజమాన్యమా పోలీసులా?
సంధ్యా థియేటరే చెప్పాలి, వాళ్ళు చెప్పలేరు.
మరి లెటర్ రాలేనప్పుడు వాళ్ళు ఎట్లా చెప్తారు?
అక్కడే ఆ లెటర్ అసలు అది 3వ తేదీ రాసిందా, తర్వాత రాసిందా, ఈ కోర్టు ఇష్యూ ఇదంతా వివాదం అయినాక రాసిందా అనేది కూడా ఇప్పుడు ఇంట్రెస్టింగ్ పాయింట్గా మారబోతుంది అది.
ఓకే.
ఎందుకంటే ఆ లెటర్ సంధ్యా థియేటర్ మాకు రాలేదంటుంది, సంధ్యా థియేటర్ వాళ్ళు allu arjun నాకు చెప్పలేదంటున్నాడు. అల్లు అర్జున్కి పోలీసులకి డైరెక్ట్ కమ్యూనికేషన్ ఎక్కడా లేదు. అనుమతి లేనప్పుడు 9:30 గంటలకి అనుమతి లేనప్పుడు అంత క్రౌడ్ జాయిన్ అవుతుంటే పోలీసులు ఏం చేశారు అనేది కూడా ఇప్పుడు ప్రశ్న
ఓకే. ఓకే. ఆ 3వ తారీఖు లేఖ అనేది అత్యంత కీలకం కేసులో.
కీలకంగా మారింది. allu arjun అదే అంశం అడిగేది. రెండోది, పోలీసులు అనుమతి ఇచ్చారని మీకు ఎవరు చెప్పారు అంటే సంధ్యా థియేటర్ యాజమాన్యమే చెప్పింది.
రైట్. అవును.
అంటే పోలీసుల అనుమతి లెటర్ కూడా లేదు. ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ సతీష్, ఇక్కడ పోలీసులను సంధ్యా థియేటర్ యాజమాన్యం అనుమతి కోరింది, అనుమతి ఇచ్చిన లెటర్ కూడా వీళ్ళకి లేదు, అనుమతి తీసుకుందామని చెప్పే అవకాశం కూడా లేదు, అనుమతి
అవును. లేదు. అవును అవును. అనుమతి ఇవ్వట్లేదన్న లెటర్ కూడా వీళ్ళు అందలేదు అంటున్నారు.
వీళ్ళు అందలేదు అంటున్నారు. కానీ అనుమతి ఇచ్చిందైనా ఉండాలి కదా మరి, అనుమతి ఇచ్చింది కూడా లేదు, జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అంతే పోలీసులకి.
అవును. లేదు.
వాళ్ళ నుంచి అనుమతి తీసుకున్న ఆధారం కూడా లేదు. అది కూడా మెయిన్ పాయింట్. ఖచ్చితంగా allu arjun దానికి సమాధానం సంధ్యా థియేటర్ యాజమాన్యం చెప్పిందనే చెప్తారు. దాన్ని పోలీసులు ఎలా తీసుకుంటారు చూడాలి.
ఇక మూడోది మనం చూస్తున్నాం, పోలీసులు అనుమతి నిరాకరించారని మీకు సమాచారం ఇచ్చారా లేదని. అది మరి సంజయ్ థియేటర్ ఇచ్చారా లేదనేది ఇప్పుడు అల్లు అర్జున్ చెప్పాలి.
ఆల్రెడీ ఆయన ప్రెస్ మీట్లో చెప్పారు, ఆల్రెడీ ప్రెస్ మీట్లో చెప్పాడు, నాకు అనుమతి లేదనే విషయం నాకు తెలియదు, నేను వెళ్ళాను, అది క్లియర్.
అవును. తెలీదు అన్నాడు. అవును అవును
ఆ క్వశ్చన్కి అదే ఆయన సమాధానం ఇస్తారు. మళ్ళీ
అవును.
నాలుగో క్వశ్చన్ చూద్దాం.
తొక్కిసలాటలో రేవతి చనిపోయిన విషయం మీకు థియేటర్లో ఉన్నప్పుడు తెలిసిందా?
ఇది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ సతీష్, ఎందుకంటే అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట, రేవతి అక్కడ చనిపోయింది, ఆ విషయాన్ని మా ఏసీపీ అల్లు అర్జున్కి చెప్పడానికి వెళ్ళాడు.
అవును అవును. అవును.
వెళ్తే allu arjun కలవడానికి ఏసీపీకి అనుమతి ఇవ్వలేదు. ఎవరు ఆయన మేనేజర్ ఎవరో సంతోష్, ఆయన అనుమతి ఇవ్వలేదు.
అవును, మేనేజర్. అవును.
దాంతో ఆయన బయటకు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి డీసీపీకి సమాచారం ఇచ్చాడు. అప్పుడు డీసీపీ వచ్చి అక్కడ బయట ఒక మహిళ చనిపోయింది, ఇంకొక అబ్బాయి చావు బతుకుల్లో ఉన్నాడు, మీరు మర్యాదగా బయటకు వెళ్ళాలి, అల్లు అర్జున్కి చెప్పిన మాట అని రేవంత్ రెడ్డి చెప్పిన మాట ఇది.
అవును, అసెంబ్లీలో.
మీరు అసెంబ్లీలో మీరు మర్యాదగా బయటకు వెళ్ళాలి, లేదంటే మిమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తాం. అప్పుడు అట్లా అన్న తర్వాత allu arjun బయటకు వెళ్ళాడు అనేది అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ చెప్పిన విషయాన్ని కోట్ చేస్తూ చెప్పారు.
అవును.
ఇక్కడ పెద్ద కాంట్రడిక్టరీ వస్తుంది, ఎందుకంటే నెక్స్ట్ ఇమీడియట్ allu arjun రియాక్ట్ అయ్యారు.
అవును అవును,
నాకు రేవతి చనిపోయిన విషయం ఏ పోలీసులు చెప్పలేదు, నా దగ్గరికి థియేటర్లో ఉన్నప్పుడు ఏ పోలీసులు రాలేదు, కేవలం సంధ్యా థియేటర్ యాజమాన్యం నా దగ్గరికి వచ్చి బయట క్రౌడ్ ఎక్కువగా పెరిగిపోతుంది, ఇంకా పెరిగితే ఇబ్బంది అవుద్ది, మీరు వెళ్ళిపోవాలన్నారు.
చెప్పలేదు, చాలు.
నేను వెళ్ళిపోయాను. అసలు రేవతి చనిపోయిన విషయం నాకు నెక్స్ట్ డే కానీ తెలియదు.
మరుసటి రోజు తెలిసిందని అనటం అనేది మరి ఇది చాలా కీలకమైన పాయింటే.
చాలా కీలకమైన అంశం. పోలీసులు ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకుంటారు.
అవును
ఎందుకంటే మరుసటి రోజు తెలిసింది అల్లు అర్జున్కి అనేది, అంటే మరుసటి రోజు అంటే ఆల్మోస్ట్ ఆయన 12కి వెళ్ళాడు మరి అక్కడ నుంచి.
అవును అవును
అంటే 12కి వెళ్తే నెక్స్ట్ 12:01కి కూడా, నైట్ 12:01కి కూడా మరుసటి రోజే అవుద్ది.
అవును, కరెక్ట్.
ఆయనకు తెలిసింది మరి అర్ధరాత్రేమో.
అంటే మీరు టెక్నికల్గా అడ్వకేట్లు మాట్లాడాలనుకుంటే అట్లా చెప్పచ్చు, కానీ ఆల్రెడీ ఆ రోజు మనం 12 గంటల 10 నిమిషాలకే రేవతి చనిపోయిందన్న విషయం మీడియాలో వచ్చేసింది.
టెక్నికల్గా చూస్తే చెప్పొచ్చు, మీడియాలో కూడా వస్తుంది, అందరు మీడియాలో వస్తుంది. అది అల్లు అర్జున్కి ఎందుకు తెలియాలి అంటే ఆయన టెక్నికల్గా ఏమన్నా 12 AM వచ్చింది కాబట్టి నెక్స్ట్ డే అంటే 5th అనుకున్నారా, మరి ఆ రకంగా చెప్పారా అది
అవును, అంటే కళ్యాణ్ మీరు అన్నట్టుగా ఈ విషయంలో మాత్రం allu arjun కొంత ఇబ్బంది ఎదుర్కొనే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
ఖచ్చితంగా కనిపిస్తుంది.
ఎందుకంటే నాకు సంధ్యా థియేటర్ యాజమాన్యం చెప్పింది, పోలీసులు చెప్పలేదని ఆయన వివరణ ఇచ్చారు మీడియా సమావేశంలో ముఖ్యమంత్రి మాట్లాడిన తర్వాత.
అవును అవును,
పోలీసులు క్లియర్ కట్గా ఎప్పుడు మేము వెళ్ళాము, ఎప్పుడు చెప్పేసి వచ్చామన్న దానికి క్లియర్ కట్గా టైంతో సహా కొన్ని వీడియోలు రిలీజ్ చేశారు.
సివి ఆనంద్ ప్రెస్ మీట్లో ఆ కన్సర్న్ ఏసీపీ మాట్లాడారు.
అవును అవును, మాట్లాడారు.
నేనే వెళ్ళి చెప్పాను అల్లు అర్జున్కి, అక్కడ వాళ్ళ మేనేజర్ సంతోష్కి చెప్పాను, ఆయన అల్లు అర్జున్ చెప్తా అన్నారు.
అవును అవును,
ఆ తర్వాత మా డీసీపీ కూడా వచ్చారని ఆయన స్వయంగా చెప్పారు.
చెప్పారు.
కాబట్టి ఇది కొంచెం అల్లు అర్జున్కి ఇబ్బందికర అంశమే.
ఈ విషయంలో మాత్రం కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంది.
ఇక ఐదవ ప్రశ్న చూద్దాం. రోడ్ షోకి అనుమతి తీసుకున్నారా లేదా? రోడ్ షోకి అనుమతి లేదు, మొదటి నుంచి అదే పాయింట్.
రైట్. అవును అవును.
allu arjun కూడా దానికి క్లారిటీ ఇచ్చారు, నేను ఎలాంటి రోడ్ షో చేయలేదు, అక్కడ క్రౌడ్ ఎక్కువగా ఉంటే పోలీసులే బయటకు వచ్చి మీరు మాట్లాడితే లేకుంటే అభివాదం చేస్తే ఆ క్రౌడ్ కొంచెం క్లియర్ అవుద్ది అని పోలీసులే తనకు వచ్చి చెప్పారు.
ఓకే.
అప్పుడు తాను పైకి వచ్చి అభిమానులకు చేతులు ఊపుతూ లోపలికి వెళ్ళాడు. రోడ్ షో కానే కాదు అని చెప్పారు.
అవును.
అదే ఇప్పుడు కూడా అదే సమాధానం అక్కడ ఇచ్చే అవకాశం ఉంది.
రైట్. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. అనుమతి లేకుండా రోడ్ షో ఏ విధంగా నిర్వహించారని.
సేమ్ అసలు రోడ్ షోనే
అయితే ఇక్కడ రెండోది, రేవతి చనిపోయిన విషయం తెలియచెప్పిన తర్వాత కూడా మీరు వెళ్ళమంటే లేటుగా వెళ్ళటంతో పాటు మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా ఓపెన్ టాప్ ఎక్కి చెయ్యి ఊపారు అనేది పోలీసులు విడుదల చేసిన ఇంకో వీడియో.
అవును
ఇప్పుడు దానికి కూడా ఆయన ఏం సమాధానం చెప్తారు అంటే అప్పటికే రేవతి చనిపోయిన విషయం తెలుసని పోలీసులు చెప్తున్నారు, నాకేమో మరుసటి రోజు తెలిసిందని ఆయన చెప్తున్నారు.
తెలియదని అల్లు అర్జున్ అంటున్నారు. అవును,
ఇది ఎంతవరకు నిలబడే అవకాశం ఉంటుంది?
ఖచ్చితంగా అది మెయిన్ కీ ఫ్యాక్టర్ ఇప్పుడు కాబోతుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి, ఏసీపీ, డీసీపీ వీళ్ళంతా కూడా Allu అర్జున్కు థియేటర్లో ఉన్నప్పుడే సమాచారం ఇచ్చాం రేవతి చనిపోయిన విషయం, ఆయన అసలు పట్టించుకోలేదు. మూవీ అయిపోయినాక కానీ వెళ్ళనన్నారు. లాస్ట్కు మేము అరెస్టు చేస్తామని బెదిరిస్తే ఆయన బయటకు వెళ్ళారు అనేది ప్రభుత్వం పోలీసుల వెర్షన్.
అవును.
కానీ allu arjun నాకు అసలు థియేటర్లో ఎవరు చెప్పలేదు, నాకు తెలియదు ఆమె చనిపోయిన విషయం కూడా, నేను ఇంటికి వచ్చాక నెక్స్ట్ డే నాకు తెలిసింది అని చెప్తున్నారు. దానిపై మరి పోలీసులు కూడా అదే క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది. ఇదంతా కూడా సతీష్ మొత్తం వీడియో రికార్డింగ్ చేస్తున్నారు ఈ విచారణని.
అవును.
ఆ వీడియో రికార్డింగ్లో allu arjun ఏం చెప్పారు, ఏమైనా తేడా, ఆయన మొన్న ప్రెస్ మీట్కి ఈరోజు విచారణకి ఏ తేడా ఉన్నా దాన్ని కూడా పోలీసులు విడుదల చేసే అవకాశం ఉంటుంది, కోర్టుకి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే, రైట్, మీరు అన్నట్టుగా కరెక్ట్. ఆ రోజు ఆయన చెప్పి, అవును, ఆ రోజు ఆయన ఏం చెప్పారు, మళ్ళీ ఈరోజు ఏమైనా మారిస్తే అనేది ఒకటి.
ఖచ్చితంగా ఇబ్బందికరమే అది, ఎందుకంటే కోర్టుకు సబ్మిట్ చేస్తారు ఈ వీడియో మొత్తం.
అవును అవును అవును
అంటే allu arjun ప్రెస్ మీట్లో ఒక మాట చెప్పారు, బయట ఒక మాట చెప్పారు.
అవును.
అది ఆయన ఒక వర్డ్ వాడారు ప్రెస్ మీట్లో, మీకు గుర్తుండే ఉంటుంది, క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారు అని అన్నారు ఆయన.
అవును అవును.
ఇప్పుడు అలా తేడా వస్తే అది ఆయనకాయన క్యారెక్టర్ అసాసినేషన్ చేసుకున్నట్టే అవుతుంది.
అంటే ఇప్పుడు కళ్యాణ్ ఒకవేళ ఈ విచారణలో భాగంగా కరెక్టే నాకు పోలీసులు చెప్పారు, నేను ఆ రోజు మీడియా సమావేశంలో అలా చెప్పాల్సి వచ్చింది, బట్ పోలీసులు అయితే నాకు చెప్పారు అని ఒకవేళ కన్విన్స్ అయితే, ఒప్పుకుంటే ఎంతవరకు అది నిలబడే అవకాశం ఉంది?
అదే అంటున్నా, ఒప్పుకున్నా శిక్షే, ఒప్పుకోకపోయినా శిక్షే, కానీ ఆయన క్యారెక్టర్ని ఆయన్నే అసాసినేషన్ చేసుకున్నట్టు అవుతుంది. అంటే ప్రెస్ మీట్కి విచారణకి తేడా చెప్తే మాత్రం, ఎందుకంటే ముందు ఒకలా తర్వాత ఒకలా మాట్లాడితే ఆ మనిషికి క్రెడిబిలిటీ పోతుంది కదా, అది కొంచెం allu arjun ఫేస్ చేసే అవకాశం ఉంది.
అవును అవును.
కాబట్టి ఆయన ప్రెస్ మీట్లో ఏ మాటలు అయితే చెప్పారో అదే విచారణలు కూడా చెప్పే అవకాశం చాలా ఎక్కువగా ఉంది.
ఓకే. రైట్. ఏడో ప్రశ్న, సినిమా థియేటర్కి మీ కుటుంబ సభ్యులు ఎవరెవరు వచ్చారు అన్నది.
ఇది ఇన్ జనరల్ క్వశ్చన్.
అవును అవును.
అందరూ వచ్చారు అక్కడికి, వాళ్ళ మామ తర్వాత వాళ్ళ పిల్లలు కూడా అక్కడికి వచ్చారు. థియేటర్లో మనకు విజువల్లో కనిపిస్తున్నారు.
అవును.
ఎవరెవరు వచ్చారు, ఏం చేశారు అనేది ఆయన క్వశ్చన్ అడగాల్సిన పని లేదు,
గతంలో వివాదానికి కారణమైన స్నేహితుడు శిల్పా రవిచంద్ర రెడ్డి కూడా వచ్చారు.
ఉన్నారు. అదే ఆయన క్వశ్చన్ చేయాల్సిన అవసరం లేదు, పోలీసులకు ఆ సమాచారం కూడా ఉంది ఎవరెవరు వచ్చారు అనేది.
అవును. ఎనిమిదోది అత్యంత కీలకంగా అనిపిస్తోంది ఈ ఘటనలో బౌన్సర్ల పాత్ర ఏంటని.
ఇది కీలకం. ఎస్
ఎందుకంటే మనం తెలుసు, commissioner of police CV Anand బౌన్సర్లు be careful అని ఒక వార్నింగ్ కూడా ఇచ్చారు. పోలీసులు యూనిఫామ్ టచ్ చేస్తే మీరు చాలా రిప్రికేషన్స్ ఎదుర్కోవాల్సి వస్తుందని. ఇక్కడ బౌన్సర్లు ఒకటి allu arjun భద్రతకు పెట్టుకున్న బౌన్సర్లు పోలీసులు కూడా నెట్టేశారు, పోలీసుల మాట కూడా లెక్క చేయలేదనేది ఇక్కడ ప్రధాన అభియోగం. ఇది ఎంతవరకు ఇంపాక్ట్ కాబోతుంది? ఎందుకంటే మనకు తెలుసు విఐపీలు వివిఐపీలు బౌన్సర్లు వాడుకోవటం అనేది ఒక పెద్ద ఇష్యూ అయిపోయింది. ఇప్పుడు భవిష్యత్తులో ఈ బౌన్సర్లు వాడకము, ప్రైవేట్ సెక్యూరిటీ సిబ్బంది వాడకం పైన దీని ఇంపాక్ట్ ఎలా ఉండొచ్చు?
సతీష్, ఇక్కడ ఒక పాయింట్, బౌన్సర్లను పెట్టుకోవడం వివిఐపీలు విఐపీలు సెలబ్రిటీలు ఎంత మాత్రం తప్పు కాదు. ఎందుకు కాదంటే ఎక్కడికి విఐపీలు సెలబ్రిటీలు వెళ్ళినా అక్కడ ఉన్న క్రౌడ్ అంతా కూడా మీద పడే అవకాశం ఉంటుంది.
అవును.
ఈ బౌన్సర్ల పాత్ర ఏంటంటే క్రౌడ్ నెట్టేయడం కాదు, వీళ్ళ మీద క్రౌడ్ పడకుండా చుట్టూ రౌండ్ అప్ చేయడం వీళ్ళ పాత్ర.
అవును అవును అవును
అదే అక్కడి వరకే పరిమితం. వచ్చిన జనానికి అడ్డుగా నిలబడ్డమే కానీ వాళ్ళని నెట్టేయడం కాదు.
అవును.
అది ఇక్కడ బౌన్సర్లు కొంచెం అత్యుత్సాహం అయితే చూపించారు ఖచ్చితంగా.
అవును.
కాబట్టి బౌన్సర్లు కీలకంగా బాధ్యత వహించబోతున్నారు. ఆ ఏజెన్సీ కానీ ఆ బౌన్సర్లపై కూడా కేసు అయ్యే అవకాశం ఉంది.
అవును.
అయితే ఇందులో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే సతీష్, బౌన్సర్లు నెట్టేస్తే మేము వెళ్ళిపోయామని పోలీసులు చెప్పినా, థియేటర్ యాజమాన్యం మమ్మల్ని allu arjun కలవకుండా అడ్డుకున్నారని పోలీసులు చెప్పినా, అది పోలీసుల ఫెయిల్యూర్, పోలీసుల వైఫల్యంగా చూడాలి. ఎందుకంటే ఒక బౌన్సర్ ఆపితే పోలీసులు ఆగిపోవడం అనేది ఖచ్చితంగా అవమానమే. అది లేదు థియేటర్ యాజమాన్యమో లేకుంటే ఆయన మేనేజర్ సంతోషో మీరు allu arjun కలవద్దు అంటే ఆయన ఇంట్లోకి వెళ్ళి కలవడానికి అభ్యంతరం ఉండొచ్చు, ఇంట్లోకి వెళ్ళడానికి అనుమతి తీసుకోవాలి.
అవును అవునవునవును.
కానీ ఆయన థియేటర్కి వచ్చినప్పుడు అది పబ్లిక్ ప్లేస్, బయట క్రౌడ్ ఉంది, ఒక మహిళ చనిపోయిందని పోలీసులకు తెలుసు.
Theatre is a public place. అవును.
వాళ్ళు ఆపితే ఆగుతారా పోలీసులు?
అవును.
ఆగడం అనేది వాళ్ళు ఆగారని ఒప్పుకున్నారు. అంటే ఏసీపీ కలవకుండా ఆగారని రేవంత్ రెడ్డి చెప్పారు, ఏసీపీ కూడా నన్ను వెళ్ళనివ్వలేదని ఆయన చెప్పారు.
అవును, వెళ్ళనీయలేదు. అవును, 45 నిమిషాల పాటు వెళ్ళనీయలేదన్నారు.
అది పోలీసులు వెళ్ళనివ్వకుంటే పోలీసులు ఆగిపోవడం అంటే అది ఖచ్చితంగా కొంచెం బాధాకరమే. అది బౌన్సర్లు ఆపినా లేదంటే థియేటర్ యాజమాన్యం allu arjun దగ్గర పోనీయకుండా ఆపినా, ఒక పబ్లిక్ ప్లేస్లో ఒక మహిళ చచ్చిపోయిన సమాచారం ఇవ్వడానికి allu arjun దగ్గరికి ఒక ఏసీపీ స్థాయి అధికారి పోతే ఆయన అడ్డుకున్నారని చెప్పుకోవడం నిజంగా పోలీస్ శాఖకు అవమానం.
అవును. అవును
దానిపై ఏ రకంగా రియాక్ట్ అవుతారు పోలీసులు చూడాలి. ఎందుకంటే అలా allu arjun దగ్గరికి వెళ్లకుండా అడ్డుకున్న పోలీసులను ఇంకెక్కడైనా ఎవరైనా అడ్డుకుంటారు కదా, అది అంటే పబ్లిక్ ప్లేస్లో.
అవును అవును అవును.
కాబట్టి దాది కూడా కొంచెం ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్
రెండోది, ఇప్పుడు allu arjun ఈ బౌన్సర్లు సర్టిఫైడ్ రికగ్నైజ్డ్ సెక్యూరిటీ ఏజెన్సీ నుంచి తీసుకున్నారా లేదన్న ప్రశ్న కూడా ఇప్పుడు తలెత్తుతుంది. ఎందుకంటే తెలంగాణలో 860 ఏజెన్సీలు ఉన్నాయి.
అది కూడా ఉంది.
నిన్న మనం దీని మీద డిబేట్ నిర్వహించినప్పుడు దాని ప్రెసిడెంట్ వచ్చారు, అధికారిక ఏజెన్సీలకు లీడ్ చేస్తున్న ప్రెసిడెంట్ చంద్రశేఖర్ రెడ్డి.
అవును అవును,
ఆయన చెప్తుంది ఏంటంటే ఈ బౌన్సర్లకు సంబంధించి కొన్ని ఏజెన్సీలకి ఎక్కడ కూడా సర్టిఫై లేదు. ఇప్పుడు allu arjun బౌన్సర్లు ఎవరికి కూడా లైసెన్స్ లేదు అని అంటున్నారు. ఇప్పుడు లైసెన్స్ లేని బౌన్సర్లు పెట్టుకోవటం అనేది allu arjun టీంకి ఒక రకంగా ఇంపాక్ట్ అయితే, ఇప్పుడు ఈ లైసెన్స్ లేని బౌన్సర్లు పోలీసుల మీద చేయి చేసుకున్నారు, పోలీసులు అడ్డుకున్నారు అనేది చాలా తీవ్రతతో కూడుకున్నది.
ఖచ్చితంగా అది ఇంకొక కేసు, ఖచ్చితంగా అది ఇంకొక కేసు అయ్యే అవకాశం ఉంది. ఆ బౌన్సర్ల మీద కేసు అవుతుంది. ఆ అనుమతి లేకుండా ఆ ఏజెన్సీని రద్దు చేస్తారు, ఏజెన్సీని క్లోజ్ చేసేస్తారు. మూడోది అన్నిటికంటే ఇంపార్టెంట్, సంధ్యా థియేటర్ యాజమాన్యం మిస్గైడ్ చేసినట్టు కనిపిస్తుంది ఇక్కడ allu arjun కానీ పోలీసులను కానీ.
రైట్.
వాళ్ళకి అనుమతి కోసం ఒక లేఖ ఇచ్చింది, అనుమతిని ఇవ్వట్లేదని వాళ్ళు
అవును అవును. అదే లైసెన్స్ ఎందుకు రద్దు చేయకూడదు? ఇప్పటికే సంజయ్ థియేటర్కి పోలీసులు ఒక లెటర్ కూడా పంపించారు.
సంధ్యా థియేటర్ని కూడా సంజయ్ కోరారు, వాళ్ళు ఇప్పటివరకు ఇచ్చినట్లేదు. ఇంకా సంధ్యా థియేటర్ని కూడా సీజ్ చేసే అవకాశం ఉంది, ఇటు బౌన్సర్ ఏజెన్సీలను కూడా సీజ్ చేసే అవకాశం ఉంది. దీనికి సంబంధించి.